ప్రాచ్యాం రక్ష ప్రతీచ్యాంచ చండికే రక్ష దక్షిణే బ్రాహ్మణేనాత్మశూలస్య ఉత్తరస్యాంతేశ్వరి. ఓ తల్లి, నన్ను నువ్వు తూర్పు దిక్కున రక్షించు. ఇదంతా కవచ మంత్రాలు శ్రద్ధగా భావిస్తే తూర్పు దిక్కున నన్ను రక్షించు. అదేవిధంగా ప్రతీచ్యాం పడమటి దిక్కున నన్ను రక్షించు. చండికే రక్ష దక్షిణే దక్షిణ దిశలో నన్ను రక్షించు. ఉత్తరస్యాం తథా ఈశ్వరి ఉత్తర దిక్కును రక్షించు. అంటే నాలుగు దిక్కుల్లో నువ్వు నన్ను రక్షిస్తూ ఉండాలి తల్లి. ఎలాగో తెలుసా? బ్రాహ్మణేన ఆత్మశూలస్య. ఏమి దృశ్యం చూడండి. ఆ త్రిశూలం పట్టుకుని రెండు వేళ్ల మధ్య పెట్టి గిర్రను తిప్పుతుంది అమ్మవారు త్రిశూలాన్ని. గిర్రను తిప్పుతున్న త్రిశూలం అన్ని దిక్కులు వస్తుందా లేదా? అన్ని దిక్కులా అమ్మ చేయి పట్టుకుని తిప్పుతోంది. ఆ త్రిశూలం మమ్మల్ని అన్ని దిక్కుల్లో రక్షించుగాక. దృశ్యం అంత చక్కగా చూపిస్తున్నారు. అంతేకాదు, అమ్మా నీ రూపముల్లో సౌమ్య రూపాలు ఉంటాయి, ఉగ్ర రూపాలు ఉంటాయి, రెండూ కావాలి తల్లి. ఎందుకని ఉగ్ర రూపాలు దుష్టత్వాలు నిర్మూలించడానికి, నీ సౌమ్య రూపాలు ప్రేమగా మమ్మల్ని అనుగ్రహించడానికి. ఈ రెండిటితోనే లోకంలో నిండిపోయేవి తల్లి. పంచభూతాల్లోని ఈ రెండూ ఉన్నాయి కనుక నాకు నీ సౌమ్య రూపములు మాత్రమే కావాలని నేను అన్ను. నీ సౌమ్య రూపములు, నీ ఘోర రూపములు, ఈ రెండూ కూడా నన్ను రక్షించాలి, ఈ ప్రపంచాన్ని రక్షించాలి. దేవతల కోరిక అదండి. మనము బాగుండాలి, ప్రపంచం బాగుండాలి అని కోరుకునేవాడు దేవత. మేమే బాగుండాలి, మిగిలిన వాళ్ళందరూ నాశనమైపోవాలి. అందుకే ప్రపంచంలో అందరూ బాగుండాలి, అందరూ మంచివాళ్లే, ప్రతి ధర్మము గొప్పదే అనేవాడు హిందూ ఒక్కడే. దేవతల కోరిక ఎంత గొప్పగా ఉన్నదో, అమ్మా నీ సౌమ్య రూపంలో ఉన్నాయో, నీ ఉగ్ర రూపంలో ఉన్నాయో అవి నన్ను కాపాడాలి, సమస్త భువనములను కాపాడాలి. అందుకే హిందూ ధర్మం భారతదేశం అయితే, భారతదేశం సహజంగా హిందూ ధర్మం గనక భారతదేశం 100కి 100 పాళ్ళు హిందూ దేశమే అని చెప్పగలిగితే అన్ని మతాల వారు ఈ దేశంలో క్షేమంగా ఉంటారని తెలుసుకోండి. ఇక్కడ సహజంగా సెక్యులరిజం కలిగిన ఒకే ఒక్క మతం హిందూ మతం అని సగౌరవంగా సగర్వంగా ఈ సభలో ప్రకటిస్తున్నాను, తెలుసుకోండి. సౌమ్యాని యాని రూపాని త్రైలోక్యే విచరంతి తే యాని చాత్యంత ఘోరాని తైరక్షాస్మాం స్తథా భువం. సమస్త భువనములను కాపాడు అని స్తోత్రం చేస్తున్నారు. అమ్మా, నీ చేతిలో ఉన్న ఇంతవరకు చెప్పిన ఖడ్గము శూలము ఇవే కావు తల్లి, ఖడ్గ శూల గదాదీని యాని చ అస్త్రాణి చాంబికే. నీ చేతిలో ఉన్న ఖడ్గము శూలము గద చక్రము చాపము ఇత్యాదులన్నీ కూడా మమ్మల్ని రక్షించుగాక. కరపల్లవ సంగీని, ఏమి అందమైన మాటలండి. ఆయుధాలు కఠినంగా ఉంటాయి, క్రూరంగా ఉంటాయి, పదునుగా ఉంటాయి, కానీ ఇవి పట్టుకున్న నీ చేతులు మెత్తగా ఉన్నాయి తల్లి, చిగుళ్ళ వలె ఉన్నాయి తల్లి. కరపల్లవ సంగీని, చిగుళ్ళు వంటి చేతులతో నువ్వు పట్టుకున్న ఆయుధాలు మమ్మల్ని రక్షించుగాక. అంటే ఆయుధంలో క్రోధం కనబడుతుంది, పట్టుకున్న చేతిలో దయ కనబడుతుంది తల్లి అన్నాడు. ఇక్కడ దయతోనే ఆపరిచిస్తుంది. కరపల్లవ సంగీని తైరస్మాన్ రక్ష సర్వతః. ఇదండి మహిషాంతకరి సూక్తం, ఇంత గొప్పది. అందుకే మిగిలిన సూక్తాలు అలా అలా చెప్పుకున్నా ఈ సూక్తం వివరంగా మనం చెప్పుకోవడానికి కారణం అంటే, ఇదొక్కటి చెప్తే సప్తశతంతా చెప్పినట్లు అన్నారు కనుక ఈ సూక్తం మొత్తం చెప్పుకోవడం జరిగింది. ఎవరికి అర్థమైంది, ఎవరు విన్నారనేది ఇక్కడ ఆలోచించలేదు. ఎందుకంటే నా ముందు ఆ దుర్గమ్మయే కనబడుతుంది, ఆ తల్లితోనే చెప్పుకున్నాను నేను ఇక్కడ. అటువంటి దివ్యమైనటువంటి ఈ స్తుతికి నమస్కారం చేసుకుంటూ ఈ స్తోత్రంతో అమ్మవారు చిరునవ్వు నవ్వుతున్నారు. వీళ్ళు స్తోత్రం చేసి దేవవనంలోంచి వచ్చిన కుసుమాలతో అమ్మవారిని అర్చన చేశారు. ఏవం స్తుతాసురే దివ్యై కుసుమై నందనోద్భవై అర్చితా జగతాం ధాత్రీ తథా గంధానులేపనై భక్త్యా సమస్తై త్రిదశై దివ్యైర్ధూపై సుధీపిత ప్రాహ ప్రసాద సుముఖీ సమస్తాన్ ప్రణతాన్ సురాన్. ఇక్కడ దేవతలందరూ స్తోత్రం చేశారు చూడండి. పురాణాల్లో, భారతంలో అన్నిట్లో కూడా భగవత్ పూజ చెప్పారు, భగవన్ నామస్మరణ చెప్పారు, వాటి మహిమలు వాటికున్నాయి. ఇవి తెలియకుండా అహం బ్రహ్మాస్మి తత్వమసి జ్ఞానం చాలు, పూజలక్కర్లే, పునస్కారాలక్కర్లే, నామస్మరణ అక్కర్లేదని చెప్పేవాళ్ళు మనకు అక్కర్లేదు, తెలుసుకోండి. ఇక్కడ పూజలు పునస్కారాలు చేస్తే శరీరం శుద్ధమవుతుంది, ద్రవ్యశుద్ధి అవుతుంది, ప్రపంచం శుద్ధమవుతుంది, తెలుసుకోండి. పూజలు చేయాలి, నామస్మరణ చేయాలి, ధ్యానం చేయాలి, మహావాక్య స్మరణ చేయాలి, అన్నీ చెయ్యాలి. ఒకటి చెయ్యమని చెప్పి మిగిలిన వదిలేయమని చెప్పడం కాదు, దేని ప్రయోజనం దానికి ఉంది. మరి దేవతలు చేసింది ఏం పని? అమ్మవారిని ఆరాధన చేశారు. అప్పుడు తల్లి నవ్వుతూ కొన్ని మాటలు చెప్తోంది. మీకేం కోరిక కావాలో చెప్పండి, తప్పకుండా నేను తీర్చుతాను. ఎందుకంటే ఎలాంటి కఠినమైనదైనా సరే మీ పూజలకు సంతోషించాను కనుక నేను మీకు అనుకున్నది తీర్చుతాను. అయితే కండిషన్ ఒక్కటే, జగతాముపకారాయ వరం ప్రయచ్ఛామి జగతాముపకారకం. ఈ వాక్యం జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాలి. మీరు ఏ వరం అడిగినా జగత్తుకు ఉపకారమైతే తీరుస్తాను, అది కండిషన్ అండి. ఇక్కడ రాక్షసులు వరాలు అడుగుతారు, వాళ్ళు జగత్తుకు ఉపకారం కోరుకోరు, శక్తులు అడుగుతారు, దాంతో అపకారం చేస్తారు, అందుకే వాళ్ళు రాక్షసులు అయ్యారు. వీళ్ళు దేవతలు ఎందుకు అయ్యారు ఇప్పుడు తెలిసింది కదా. అమ్మవారి కండిషన్ అది. కనుక అమ్మవారు పూజలు చేసే వాళ్ళకి అమ్మవారు చెప్పే శాసనం ఏంటంటే, వాడు నాశనం అవ్వాలి, వీడు నాశనం అవ్వాలని నాకు పూజించకు.
జగత్తంతా క్షేమంగా ఉండాలని నన్ను పూజించు, అప్పుడు నీ కోరిక నెరవేరుస్తానంటుంది. ఇది రహస్యం అండి ఇక్కడ. జగతాముపకారకం, జగత్తుకు ఉపకారం కలిగించేటటువంటి కోరిక కోరుకోండి, తీరుస్తానంది. వెంటనే వీళ్ళు ఏమంటున్నారు? అడిగింది కదా అని కోరేసుకుంటున్నారా? ఎంత చక్కగా మాట్లాడుతున్నారు. అమ్మా, ఇవాళ నువ్వు చేసిన పని వల్ల మాకింక కోరుకోవడానికి ఏమీ మిగలలేదు తల్లి అన్నారు. ఇక్కడ కొత్తది అడిగే ముందు అమ్మ చేసింది గుర్తించాలండి. ఇక్కడ తల్లి నీ దయ వల్ల మాకు అనుకున్నవన్నీ నెరవేరే, మేము ధన్యులమైపోయాం. ఒకవేళ నువ్వు కోరుకోమన్నావు గనక, మేమేదో కోరుకోవాలి గనక ఒక్క కోరిక కోరుకుంటున్నాం. సంస్మృతా సంస్మృతా త్వన్నో హింసేధా పరమాపద. ఒక్కటే కోరిక తల్లి, ఇవాళ మేము క్షేమంగా ఉన్నాం, ఎప్పుడు ఇలా ఉంటుందని చెప్పగలమా? కర్మ ప్రారంధం ఎలా ఉంటుందో తెలియదు. ఒక్క కోరిక, నిన్ను స్మరించిన ప్రతిసారి నువ్వు మమ్మల్ని అనుగ్రహించు. ఇది ఒక్కటే కోరిక, మరేం కాదు. ఇది మనం కోరుకున్న అంతే చాలండి. ఆపదలు తొలగించు, నిన్ను స్మరించిన ప్రతిసారి ఆపదలు తొలగించు, ఇది కోరుకున్నారు కదా. జగతాముపకారకం అన్నారు కనుక రెండో కోరిక కోరుకుంటున్నారు, జగత్తుకు ఉపకారమైనది. మేము ఇంతవరకు ఏ స్తోత్రములు చేసేమో ఆ స్తోత్రాలు ఎవరైతే చదివి నిన్ను ప్రార్థిస్తారో వారికి కావలసినవన్నీ నువ్వు ఇవ్వమ్మా. ఇది దేవతలు అన్నారు. అందుకే ఈ స్తోత్రం అంత మహిమాన్వితమైంది. యశ్చ మర్త్యః స్తవైరేభిః త్వాం స్తోష్య స్తుతి మహిషాంతకరి సూక్తం. అంటే మొదటి కథలో రాక్షస సంహారం చెయ్యక ముందు స్తోత్రం మీరు పరిశీలించారో కొంచెం అందం చూడండి ఎలాగా. మధుకైటభుల సంహారం కాకముందు బ్రహ్మదేవుడు స్తోత్రం చేశాడు, అమ్మవారు వచ్చి మధుకైటభ సంహారం చేయించారు విష్ణువు చేత. మహిషాంతకరి సూక్తం మహిషాసుర మర్దనం చేసిన తర్వాత చేశారు. అది రాక్షస సంహారానికి ముందు, ఇది రాక్షస సంహారానికి తర్వాత అయిపోయాయి కదా. ఇప్పుడు చెప్పబోయేటువంటి మూడవ చరిత్రలో రాక్షస సంహారానికి ముందు స్తోత్రం ఉంటుంది, రాక్షస సంహారం అయిపోయాక కూడా స్తోత్రం ఉంటుందండి. అది ప్రత్యేకత. కానీ ఇక్కడికి వచ్చేటప్పటికి ఒక పరిపూర్ణత వచ్చేస్తుంది మనకి ఇక్కడ. అంత విశేషం ఇక్కడున్న కథ. ఈ కథ అత్యద్భుతమైన ప్రారంభమవుతోంది. కశ్యపస్య ధనుర్నామ భార్యాసి ద్విజసత్తమ తస్యా పుత్రత్రయం జజ్ఞే సహస్రాక్ష బలాధికం జ్యేష్ఠ శుంభ ఇతి ఖ్యాతో నిశుంభశ్చాపరోసురః తృతీయో నముచిర్నామ మహాబల పరాక్రమః. కశ్యప ప్రజాపతికి ధనువు అని ఒక భార్య ఉన్నది. ఆమెకు ముగ్గురు పుత్రులు ఉన్నారు. వాడిని ధనుజులు అంటారు. దితికి కలిగితే దైత్యులు, ధనువుకు కలిగితే ధనుజులు. ఈ భేదం చాలామందికి తెలియదు. అందరినీ కలిపి ఒకే గాడిని కట్టేస్తారు. దైత్యులందరూ దుర్మార్గులు కారు, ధనుజులందరూ దుర్మార్గులు కారు, వాళ్ళు కొందరు అంతే ఇక్కడ. అలాంటి ధనువు నుంచి కలిగిన వాళ్ళు ముగ్గురు, శుంభుడు, నిశుంభుడు, నముచి అనేటువంటి వారు. ఇందులో నముచి రాక్షసుడి వృత్తాంతం వేరు, శుంభ నిశుంభులు పెద్దవాళ్ళు, వాళ్ళతోనే ఇప్పుడు కథంతా.
వాళ్ళు సహజంగా రాక్షస బలం, దానికి తోడు యవ్వనం రాకముందే మహా తపస్సు చేశారు. పుష్కర క్షేత్రానికి వెళ్ళి 10,000 సంవత్సరాలు భయంకరమైన తపస్సు చేసి తపస్సు ఫలితంగా వరాలు పొందారు. తపస్సు చేసిన వారికి వరములివ్వడం అనే విశ్వనియమాన్ని అనుసరించి సృష్టికర్త అయిన బ్రహ్మదేవుడు వారికి వరాలు ఇచ్చాడు. దాన్ని బట్టి దేవతల చేత గాని, సిద్ధుల చేత గాని, గంధర్వుల చేత గాని, కిన్నెరుల చేత గాని, మానవుల చేత గాని, మొత్తానికి ఆవయోస్తు వధ కశ్చిత్ పుంభిర్న భవతు ప్రభో, ఎవరి చేతైనా ఏ పురుషుడి చేత కూడా మాకు చావు రాకూడదు అన్నట్ట. వాళ్ళు అలాగే స్లిప్ అవుతారండి, అక్కడ పట్టుకుంటాడు భగవంతుడు. ఏ పురుషుల చేత కూడా అంటే వాళ్ళ దృష్టిలో పురుషులే గొప్పవాళ్ళు, అదే కోరుకున్నారు. స్త్రీల విషయం ఏమనుకున్నావు చూపిస్తా అంటుంది అమ్మవారు. అందుకు సృష్టిలో ఎవరిని తక్కువ చేయకూడదు, సర్వం ఈశ్వర స్వరూపమే. నువ్వు దేన్ని తక్కువ చేస్తావో అందులోంచి ఈశ్వరుడు వచ్చి కొడతాడు, తెలుసుకో ఇక్కడ. అందుకే ఎప్పుడు ఆఫ్టర్ ఆల్ ఆడదనకూడదండి, మహాప్రమాదం తెలుసుకోండి ఇక్కడ. స్త్రీని గౌరవించాలి, అమ్మ అనుగ్రహం కావాలి అంటే ముందు స్త్రీని గౌరవించడం నేర్చుకోవాలి. ఎవరు స్త్రీని ఏడిపిస్తారో, ఎవరు స్త్రీని తక్కువ చేస్తారో వారికి దేవీ దయ ఉండదు. దేవీ దయ లేకపోతే ఇహము ఉండదు, పరము ఉండదు. ఇందాక చెప్పుకున్నాం కదా, దేవీ దయ ఉంటేనే అన్నీ ఉంటాయి, దయ లేకపోతే ఏమీ లేవు. అందుకే అమ్మ కథ వింటున్న ప్రతిసారి, అమ్మను ఆరాధిస్తున్న ప్రతిసారి స్త్రీని గౌరవించాలనే సంస్కారం నేర్చుకోవాలి మనందరం కూడా. ఇంత అద్భుతమైన అంశం. ఆ వయోస్తు వధ కశ్చిత్ పుంభిన్న భవతు ప్రభో, పురుషుడనే వాడెవడు మమ్మల్ని చంపకూడదు అన్నారు. బ్రహ్మదేవుడు సరే కానీ అన్నాడు. ఆయనకు తెలుసు అందులోని లొసుగు, బయట పెట్టాడు. సరే, మొత్తానికి వాళ్ళు మహావీరులై శుంభనిశుంభులు మొత్తం దేవతలందరినీ ఇదివరకు మహిషాసురుని వలనే దేవతలందరినీ కూడా బంధించి తాము దేవకార్యాలని చేయడం మొదలుపెట్టారు. దీని అర్థం ఏంటంటే దేవతను కంట్రోల్లోకి తీసుకుంటారండి రాక్షసులు. వాళ్ళు ఇదివరకు ప్రకృతిని ఈశ్వర శాసనాన్ని అనుసరించి నడిపేవారు దేవతలు. ఇప్పుడు వీళ్ళు దేవతను కంట్రోల్ చేసి వాళ్ళ శాసనాన్ని అనుసరించి నడిపిస్తుంటారు. అది రాక్షసులు చేసే పని అంటే తెలుసుకోవాలి ఇక్కడ. కానీ పంచభూతాలు భగవంతుడు చెప్పినట్టు నడవకుండా తాము చెప్పినట్టు నడవాలనుకునే వాళ్ళందరూ రాక్షసులు, తెలుసుకోండి ఇక్కడ. మొత్తానికి అవి ఎక్కువ కాలం సాగవు. ఆ రాక్షసుల యొక్క ప్రకోపాల వల్ల దేవతలు అధికారాలు కోల్పోయి స్వర్గం నుండి తరుమబడి ఈ దుష్టశక్తుల నుంచి లోకాన్ని ఎలా కాపాడాలా అనే బాధతో ఒక్కసారి అది ఎప్పుడో కొన్ని కల్పాల క్రితం అమ్మవారు ఇచ్చిన మాట గుర్తుపెట్టుకున్నారు. అంటే మహిషాసుర వధికి చాలా గ్యాప్ ఉందండి, వెంటనే జరిగిపోలేదు. వాళ్ళు వరం కోరుకున్నారు కదా, ఎప్పుడు అప్పుడా ఇప్పుడే కోరుకున్నారండి ఇందాకే. ఏమని? స్మరించిన ప్రతిసారి వచ్చి మా ఆపదలు తొలగించు. ఆ మాట అమ్మ ఇచ్చింది వరం, అది గుర్తుపెట్టుకున్నారు. గుర్తుపెట్టుకుని వెంటనే వాళ్ళందరూ హిమాలయ పర్వతాలకు చేరుకున్నారు దేవతలందరూ కూడా. ఇప్పుడు ఆ దేవతలు హిమవత్ పర్వతానికి వెళ్ళి అక్కడ అందరూ ధ్యానంలో ఉంటూ అమ్మవారిని స్తోత్రం చేస్తున్నారు. ఈ స్తోత్రం అత్యంత మహిమాన్వితమైన మరొక స్తోత్రం. దీన్ని పురాణోక్త దేవీ సూక్తం అంటారు. వేదముల యందు దేవీ సూక్తం ఎంత గొప్పదో ఇందులో అంత గొప్పది. దీని పేరు అపరాజితా సూక్తం. ఇది చదివితే చాలు పరాజయం అనేది ఉండదు, జయం అనేది లభిస్తుంది. అపరాజిత అంటే నవరాత్రుల్లో పూజింపబడే విజయదశమి నాటి దేవత.
ఆవిడని ఆరాధన చేస్తే అపజయాలు తొలగితే జయం లభిస్తుంది. అందుకే సూక్తం. ఇలాంటి సూక్తాలన్నీ మనం నోరారా చదువుకోవచ్చండి, తప్పులు లేకుండా అందరూ చదువుకోవచ్చు శుచిగా. ఇది స్తోత్రముల వరకు పర్వాలేదు, హాయిగా చేసుకోండి. దేవాఊచుహు అత్యద్భుతమైన స్తోత్రం ఇది. నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః నమః ప్రకృత్యై భద్రాయై నియతా ప్రణతాస్మతాం. ఈ స్తోత్రం ఎంత మహిమాన్వితం అంటే దీన్ని దేవీ నమకం అని పేరు పెట్టవచ్చు. రుద్ర నమకంలో నమస్సోమాయ చ నమస్తే రుద్ర నమస్కారం వస్తూ ఉంటుంది. ఇక్కడ కూడా నమో దేవ్యై నుంచి నమః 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 వస్తుంటుంది. ఇక్కడ నమస్కారం మంత్రశక్తినిస్తుంది. ఈ శ్లోకం అంతా నమస్కారం. నమస్కారం అంటే అహంకారాన్ని సమర్పించడమే నమస్కారం అన్నారు. ఇక్కడ రెండు కారాలు ఒంటికి మంచివి కావు, ఒక కారం ఒంటికి జీవుడికి కూడా మంచిదే అన్నారు. రెండు కారాలు అహంకార మమకారాలు మంచివి కావు, మంచిదైన కారం నమస్కారం అన్నారండి. ఇక్కడ ఈ కారం వదలద్దు. నమస్కారం అంటే ఏంటో కాదు, అహంకారాన్ని అర్పించడమే నమస్కారం. ఇది తెలియాలి. అహంకారాన్ని అరగదీయడమే ఆధ్యాత్మిక సాధన. నేను నాది వచ్చింది అయిపోయావు మొత్తం, అది పోగొట్టే ప్రయత్నం చేయాలి. అహంకారం మమకారమే శుంభ నిశుంభులు. ఇది పెద్ద రహస్యం ఇక్కడ. వాళ్ళే రజోగుణ తమోగుణాలు. అందుకు నువ్వు నమస్కారం ఆశ్రయించు, అహంకారం మమకారాలు అవి పోతాయి. అందుకే అమ్మకి నమస్కారం చేయడం ఒక్కడి చేతనైతే చాలు. అమ్మా ఈ పేదరాలికి బంగారం కురిపించు, నాకు మాత్రం నిన్నెప్పుడూ నమస్కరించే భాగ్యం కురిపించు అన్నారు శంకర భగవత్పాదులు వారు. తెలుసా? ఎందుకంటే బంగారం ఉంటుంది, ఖర్చు అయిపోతుంది. నమస్కారం ఒక్కటుంటే లక్షలాది బంగారాలు దొరుకుతాయి తల్లి. ఇక్కడ నీ వందనానుకున్న శక్తి ఎలాంటిదంటే సంపత్కరాణి సకలేంద్రియ నందనాని సౌభాగ్యదాన నిరతాని సరోరుహాక్షి త్వద్వందనాని దురితోద్ధరణోద్యతాని మమేవ మాతరని సంకలయంతు నాన్యే. నేను నమస్కరిస్తే చాలమ్మా, సర్వేంద్రియములు పుష్టి పొందుతాయి, దరిద్రాలు తొలగిపోతాయి, బ్రహ్మానందం హృదయంలో వెల్లివిరుస్తుంది. అటువంటిది నీ వందనం. ఆ వందనం అనే సంపద నాకు ఎల్లవేళలా ఉండుగాక, నా అన్యే మరేం అక్కర్లేదన్నారు. ఇక్కడ చాలా తెలివైన ఆయనండి. అది ఒక్కటుంటే అన్నీ వస్తాయని తెలుసు, అందుకే అది ఒక్కటి చాలన్నాడు. అటువంటిది అమ్మకి చేసే ఒక్క నమస్కారం. ఆ నమస్కార బాహుళ్యం కలిగిన శ్లోకం నమో దేవ్యై, మొదటి పదం దేవికి నమస్కారము. మహాదేవ్యై, మహాదేవికి నమస్కారం. అరే దేవి అన్నాక మళ్ళీ మహాదేవి ఎందుకండి అంటే దేవతల్లో ఈవిడ ఒకరు అనుకుంటావేమో, కాదు, దేవతలందరికీ దేవత్వాన్నిచ్చిన దేవి కనుక మహాదేవి ఈవిడ. వాళ్ళ ఆయన మహాదేవుడు, ఈవిడ మహాదేవి అంతే. అదే పేరు, స్త్రీలింగం ఈవిడిది, పుంలింగం ఆయనది.
అందుకే నమో దేవ్యై మహాదేవ్యై. అయితే మహాదేవి అన్నప్పుడు దేవి ఎందుకన్నారండి? వెంటనే అదొక ప్రశ్న. దేవీ శబ్దానికి అర్థం ఏమిటి? ఇది శాస్త్రపరంగా తెలుసుకుందాం. ఏకో దేవ సర్వభూతేషు గూఢ, ఉపనిషత్తు చెప్తోంది. ఉన్నది ఒకటే దేవుడు, సర్వ ప్రాణికోట్ల యందు రహస్యముగా ఉన్నాడు. ఎలాగంటే పాలలో వెన్నవలే, సర్వభూతేషు గూఢ. దయచేసి ఇక్కడ చెప్పిన వాక్యములు ఇతర మతములను మనం ఎత్తి చూపించుట లేదు, హిందువుకు అటువంటి కుసంస్కారం లేదు. కానీ మన ధర్మాన్ని అవమానిస్తూ ఈ ధర్మంలోంచి లాగేస్తూ ఉన్న దుష్టశక్తులకి సమాధానం చెప్పడం కోసం మాట్లాడుతున్నాను తప్ప మరొకటి కాదు దయచేసి ఇక్కడ. అయితే ఇలా సమాధానం చెప్తున్నావు నీకేం భయం లేదా అంటే, మేము ప్రజల్ని నమ్ముకోలేదు, దుర్గని నమ్ముకున్నాం కనుక మాకేం భయం లేదండి ఇక్కడ. అదే నమో దేవ్యై ఎందుకన్నారు? దేవి అంటే అర్థం ఏమిటి? సర్వ ప్రాణుల యందు ప్రకాశించునది. ప్రకాశం అంటే చైతన్యము, స్వయం ప్రకాశ స్వరూపిణి. దేవి అంటే స్వయం ప్రకాశ స్వరూపిణి. అంటే సృష్టిలో అన్నిటికీ చైతన్యమిస్తూ తనకెవడూ చైతన్యం ఇవ్వవలసిన అవసరం లేని స్వయం చైతన్య రూపిణికి దేవి అనాలి. ఇంత లోతైన అర్థం అండి. అటువంటి ఆ దేవియే సర్వదేవతల్లో శక్తిగా ఉన్నది కనుక నమో దేవ్యై మహాదేవ్యై. ఆవిడ నామమేమిటి? శివ. అమ్మనామాలన్నింటిలో గొప్ప నామం శివ. శివ అంటే త్రిగుణాతీత, మూడు గుణములకు అతీతమైన తత్వాన్ని శివ అనాలి. నిస్త్రైగుణ్య శివ, ఇది శాస్త్ర నిర్వచనం. ఏది త్రిగుణాలకు అతీతమో అదే శివం. పుంలింగంలో శివ, స్త్రీలింగంలో శివ. అందుకే ఆవిడ నమస్కరిస్తూ శివాయై సతతం నమః, ఎల్లవేళలా నమస్కారం. నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. ఎలా చేయాలి నమస్కారం? మళ్ళీ చెప్తున్నారు ఇక్కడ. నమ ప్రకృత్యై. ఆహా, ఆ ప్రకృతికి నమస్కారం. అమ్మ పేరేమిటండి? ప్రకృతి. కొందరు అంటూ ఉంటారు నాస్తికులు, అరే దేవుడే లేకపోతే సకాలంలో సూర్యుడు రావడం, నీరు ప్రవహించడం, గాలి రావడం, కన్ను చూడడం ఎలా సాధ్యమైందంటే అదంతా నేచర్ అండి అన్నాడు. ఆ నేచర్ని భగవంతుడు అంటారండి అని మనం చెప్పాలి ఇక్కడ. నేచర్, అమ్మవారి మొదటి పేరు ప్రకృతిం, రెండవ పేరు వికృతిం, విద్యా. తెలుసు కదా అష్టోత్తర శతనామాలు. ప్రకృతి, ప్రకృతి అంటే అమ్మే. ప్రకృతి అంటే అర్థం ఏమిటి కొంచెం క్లుప్తంగా చెప్పుకుందాం. కృతి అంటే చెయ్యబడినది, మేడ్ అండ్ డన్. చెయ్యబడినది అంటే కార్యం అని అర్థం. పరా అంటే ఈ కృతికి ఏది ప్రధానమో అది ప్రకృతి అన్నారు ఇక్కడ. అంటే కృతి అంటే చెయ్యబడినది. ఏమిటి చెయ్యబడినది చెప్పండి? ప్రపంచం. ప్రపంచం కార్యం, చెయ్యబడినది. అంతేగాని మనం ఎవరిని తయారు చేయలేదు ప్రపంచంలో. ప్రపంచం తయారయ్యి కిందలో పడ్డాం మనం. ఆఖరికి మన శరీరం కూడా మనం చేసుకోలేదు, మన కర్మ కొద్దీ తయారైంది. అవునా లేదు ఇక్కడ? కనుక సృష్టి అంతా కార్యమే, చెయ్యబడినది. అరే కొండంటూ చూస్తే చేసినవాడు ఉన్నాడు ఒకటి తెలివి ఉండాలిగా. అలాగే ప్రపంచమంటూ ఒకటి చూస్తే దీన్ని చేసినది ఒకటి ఉన్నది అని తెలుసుకో. అదే కృతికి ఏది ప్రధానమో అది ప్రకృతి అన్నారు ఇక్కడ. ఇది తెలుసుకోవాలి ఇక్కడ. కృతి అయిన ప్రపంచానికి ప్రధానమైనది. అంతేకాదు, కుండ చేయాలంటే కుండ కంటే ముందు చేసిన వాడు ఉండాలి. కనుక సృష్టి కంటే ముందు ఉన్నదేదో అది ప్రథమం. చూసారా, ప్రాసి అనే శబ్దానికి ప్రధానమని ఒక అర్థము, ప్రథమమని మరొక అర్థము. కానీ కృతికి ప్రధానంగా ఉంది కనుక ప్రకృతి, కృతి కంటే ప్రథమంగా ఉంది కనుక ప్రకృతి, కృతి యందు ప్రకృష్టముగా ఉంది గనక ప్రకృతి అన్నారు. ప్రకృష్టం అంటే గొప్పగా. ఇంత ప్రపంచంలో గొప్ప వస్తువు ఏంటో తెలుసా? చైతన్యం. ఎంత శరీరంలో గొప్ప వస్తువు ఏంటో తెలుసా? చైతన్యం. శరీరం కాదు. శరీరం గొప్పగా కనిపించడానికి ఆధారం లోపలున్న ఆత్మ చైతన్యం. అది తీసేస్తే శరీరం శవమే, తెలుసుకోండి. ఇక్కడ నీ శరీరమే కాదు, సర్వోపాధులు గొప్పగా అనిపించడానికి కారణం అందులో సారభూతమైన వస్తువు ఒకటి ఉంది. సారాయే సర్వకారిణ్యే వెళ్తుంది ఆవిడ, అదే ప్రపంచ సారం. కనుక శరీరానికి ప్రపంచానికి సార వస్తువు అమ్మవారు. సారం లోపల లీనమై ఉంటుంది, బయటకు కనబడదు. బత్తాయి పండు కనబడుతుంది కానీ పండులో రసం కనబడుతుందా పిచ్చినాయనా? కనబడకపోయినా పండు చూస్తే రసం ఉందని తెలుసుకోవాలి. అలాగే కనబడే ప్రపంచమనే బత్తాయి పండులో కనబడని అమ్మ అనబడే చైతన్య రసం వ్యాపించిందని తెలుసుకో. ఇదే చిదేక రసరూపిణి అని చెప్తున్నావు. చిదేక రసరూపిణి, ఆ రసరూపిణి ప్రకృతి. ఆవిడ స్వభావం భద్రం, క్షేమం కలిగించడం స్వభావం. అందుకే భద్రకాళి, భద్రాయై. అటువంటి తల్లికి మేము నమస్కారం చేస్తున్నాం, స్మరించి మరీ నమస్కారం చేస్తున్నాం. ఎలాంటి నమస్కారం చేస్తున్నాం? నియతాహ ప్రణతాస్మ తాం. నియతాహ నియమబద్ధులమై నమస్కరిస్తున్నాం. ఇది తెలియాలి. అంటే దేవికి ఎలా నమస్కారం చేయాలి? ఎలా పెడితే అలా నమస్కారం చేయకూడదు. నియమంగా జీవించాలి. నియమంగా జీవించి నమస్కరించు. మొత్తం ఇదండి. నియమంగా జీవించడం అంటే ఏమిటి అంటే తెల్లవారుజామున లేవండి, టైంకి భోజనం చేయాలి, టైంకి నిద్రపోవాలి, ఇదే నియమం. కాదని కాదు, ఆ నియమం అవసరమే. నియమం అంటే ధర్మబద్ధముగా జీవించుట, ఇదొకటే అర్థం, మరొకటి కాదు. కనుక మేము నియమబద్ధంగా అమ్మవారికి నమస్కారం చేస్తున్నామంటే మేము ధర్మబద్ధంగా జీవిస్తూ అమ్మకి నమస్కారం చేస్తున్నాం. కేవలం నమస్కారం చేస్తే లాభం లేదు, ధర్మబద్ధంగా జీవించాలి, అది చెప్పడం ఇక్కడ. అందుకే ధర్మాన్ని ఆచరించు, దైవాన్ని ఆశ్రయించు, ఇదొకటే నినాదం ఎప్పుడు గుర్తుపెట్టుకోండి. ఇక్కడ ధర్మాన్ని ఆచరించాలి, పరమాత్మను ఆశ్రయించాలి, ఇదొకటి గుర్తుపెట్టుకుంటే చాలు. అందుకే నియతాహ ప్రణతాస్మ, ప్రణతాస్మ అంటే నమస్కరిస్తున్నాం, మామూలు నమస్కారం కాదు, ప్రణత గొప్పగా నమస్కారం చేస్తున్నాం. అయ్యా నమస్కారాలు కూడా గొప్ప నమస్కారాలు, మామూలు నమస్కారం, రెండు వెరైటీస్ ఉంటాయా అండి? ఉంటాయండి. ఎవడన్నా కనబడ్డా అనుకోండి, నమస్తే సార్ అని వెళ్ళిపోతాం, ఇది మామూలు నమస్కారం. అసలు నమస్కారం ఏంటంటే మనసు, మాట, శరీరము మూడు ఒక్కటి చేసి త్రికరణాలతో చేసే నమస్కారాన్ని ప్రణతి అంటారు. అందుకే ప్రణతాస్మ. అలాంటి నమస్కారం చెయ్యాలన్నా యోగం ఉండాలండి. ప్రణంతుం స్తోతుం వా కథమకృత పుణ్య ప్రభవతి అన్నారు సౌందర్యలహరిలో భగవత్పాదుల వారు. ఈ ఒక్క శ్లోకం నమోదేవ్యై నిత్యం మహామంత్రంగా జపించుకోదగ్గ శ్లోకం. నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః నమః ప్రకృత్యై భద్రాయై నియతాః ప్రణతాస్మతాం.
అని నమస్కారం చేసుకుని దేవతలందరూ ఆ హిమవత్పర్వత ప్రాంతంలో ధ్యానంలోకి వెళ్ళి మంత్రముతో అమ్మవారిని స్మరణ చేసుకుంటూ ఈ స్తోత్రం చేస్తూ ఉన్నారు. అక్కడ అలా ఉందాం. శుంభనిశుంభులు చేసినటువంటి అకృత్యాల వల్ల బాధితులై దేవతలందరూ లోకక్షేమం కోసం అమ్మవారి చోటైన హిమవత్పర్వత ప్రాంతంలో అక్కడికి చేరి దేవతలందరూ స్తోత్రం చేస్తున్నారండి. అంటే స్వర్గంలో ఉన్న దేవతలైనా భగవద్ అనుగ్రహం కావాలంటే భూమికి రావలసిందే, అందున మన భారతదేశానికి రావలసిందే. తెలుసుకోండి, ఇక్కడ ఇది దేవభూమి, ఇది పవిత్ర భూమి. అందుకే వాళ్ళందరూ హిమవత్పర్వత ప్రాంతాల్లో దేవభూమి, తపోభూమి, అమ్మవారి పుట్టినిల్లు అయినటువంటి హిమవత్పర్వత ప్రాంతానికి చేరి దేవతలందరూ స్తోత్రం చేస్తున్నారు అమ్మవారిని. అమ్మవారి యొక్క స్తుతి చేసుకున్నాం, మహిషాంతకరి సూక్తం పూర్తి చేసుకుని అపరాజితా సూక్తం ప్రారంభించుకున్నాం. ఆ జగన్మాత మనల్ని, మన ధర్మాన్ని, మన దేశాన్ని కాపాడుగాక. స్వస్తి.